Hi hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చింతపిక్కలతో లేహ్యం చేసుకోబోతున్నాం. ఇవి ఎందుకు చేసుకున్నామంటే కాళ్ళు నొప్పులకి, కీళ్ల వాతానికి బాగా పనిచేస్తుందండి ఈ మెడిసిన్. చింతపిక్కలను మనం తీసి పారేస్తాం కానీ చాలా మంచి మెడిసిన్ అండి ఇది. ఎంతో ఆరోగ్యకరమైన మందు అండి ఇది. ఒళ్ళును గుల్ల చేయకుండా మనకి గుల్లబారే ఎముకల్ని గట్టిపరుస్తుందండి ఇది కానీ తిన్నామంటే. ఈ చింతపిక్కలు అంత విలువైనవండి ఇవి, వజ్రాలు ఇవి, చింతపిక్కలు కాదండి ఇవి. ఇట్లా అన్ని పోషకాలు ఉన్నాయి మనకి. ముడుకులకి ఎముకలకి దృఢపరిచే శక్తిని ఈ చింతపిక్కలకు ఉందండి. మందులైనా పనిచేయవు, అంత బాగా మనకి ముడుకుల్లో గుజ్జు వస్తుందండి లేహం తింటే. దీని వంక చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకుందామండి. కర్రల పొయ్యి పెట్టుకోవాలి, దాని మీద ఐరన్ తవా పెట్టుకున్నాను నేను. ఐరన్ కళాయిలో వేసుకొని బాగా వేయించుకుందాము వీటిని. వేయించుకొని వీటిని తిరగల్లో వేసి ఇసురుకోవాలండి. వీటిని బాగా వేయించుకున్న తర్వాత ఈ పై పొట్టు మాత్రం తినకూడదండి. ఈ నల్ల పొట్టు ఉందే, ఈ పొట్టు మాత్రం తింటే పొట్టలో నొప్పి వచ్చేస్తుందండి. అందుకే పొట్టు తీసి చింతపిక్కల్ని నీటిలో నానబెట్టుకుని అయినా తినొచ్చండి. వీటిని ఉడకబెట్టుకుని కూర కూడా వండుకోవచ్చు వీటిని. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి మనకి. ప్రతి ఒక్కరికి ఎవరు చూసినా ముడుకుల నొప్పులేనండి. ముడుకుల నొప్పులతో చాలా బాధపడుతున్నాం. రెండు మెట్లు ఎక్కాలన్నా దిగాలన్నా ఎంతో ఇబ్బంది పడుతున్నాం మనం. అందుకనే వీటితో మనం ఇప్పుడు లేహ్యం చేసి చూపిస్తానండి మీకు. వీటితో మామూలుగా ఇష్టపడరు తినడానికి. ఆ లేహ్యం ముద్ద రోజుకి ఒక రెండు పూటలు వేసుకున్నాం అనుకోండి, ముడుకుల నొప్పులు చాలా ఈజీగా తగ్గుతాయండి మనకి. మన సబ్స్క్రైబర్లు ముడుకుల నొప్పికి ఏదైనా ఉంటే చెప్పండి అనేసి అని అడిగారండి. అందుకే ఈ వీడియో చేస్తున్నానండి నేను. అలాగే ఐరన్ దాంట్లోనే వేపుకోవాలండి చింతపిక్కలు మాత్రం. సిల్వర్వి అవి పెట్టకండి, ఐరన్ మూకుల్లోనే వేపుకోండి. ఇలా వేగాలండి, ఎందుకంటే చింతపిక్కలు ఇలా వేగితేనే ఇట్లా తొక్క వస్తుంది. చింతపిక్కలు ఈ విధంగా చిటపట చిటపటమని పేలాలండి. తాటలోకి తీసుకున్న తర్వాత నీళ్ళు చిలకరించుకోవాలండి. ఇలాగ వేపుకోవాలి. వేపుకున్నాక బాగా చల్లారిన తర్వాత దీన్ని విసురుకోవాలండి. మనం దంచుకోవచ్చు, విసురుకోవచ్చు. ఇప్పుడు దంచాలంటే ఇవన్నీ చెదిరిపోతాయి అనమాట, బాగా తుల్లిపోతాయి బయటికి. ఇప్పుడు విసిరామనుకోండి, కరెక్ట్గా రెండు ముక్కలు అవుతుంది అనమాట. రెండు ముక్కలు చేసుకోవాలి దీన్ని.
ఇలా చెరుక్కోవాలండి. ఇది ఈ పొట్టుతో మాత్రం తినకూడదు, తిన్నామంటే కడుపు నొప్పి వస్తుందండి. చూసారా, చింతగింజల పొట్టంతా ఈ విధంగా తీసుకోవాలండి. ఇదంతా పై పొట్టు అండి. ఇలా చింతగింజల్ని ఈ విధంగా విసురుకుందామండి. ఈ విధంగా ఇప్పుడు ఇవి నానబెట్టుకుందామండి. ఈ రాత్రంతా నానుతాయండి. రేపు ఉదయాన్నే వీటిని ఉడికించుకోవాలండి మనం. నేను గంటన్నర పాటు ఈ చింతపిక్కల్ని ఉడకబెట్టానండి. ఇలాగా ఇలా ఉన్న చింతపిక్కల్ని చూసారా, ఇవి ఇలా నానబెట్టుకున్నాను రాత్రి అంతానా. కర్రల పొయ్యి ముట్టించి చూసారా, ఈ విధంగా ఉడికేయండి. ఇదంతా జిగిరేనండి. చూడండి, ఈ చింతపిక్కలు ఈ విధంగా ఉడికాయి. పట్టుకుంటే ఈ విధంగా ఉడకాలండి చింతపిక్క. ఇది ఇప్పుడు మనం దీన్ని లేహం చేసుకోబోతున్నాం. ఈ విధంగా ఉడకాలి చింతపిక్కలు. 2 గంటల పాటు దీన్ని ఉడికించుకున్నానండి. ఈ విధంగా చల్లనీళ్ళు వేయకూడదు, అందుకే నేను నీళ్ళు ఎక్కువ పోసి దీన్ని ఉడికించుకున్నానండి. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకుని గ్రైండ్ చేసుకుని ఆ ముద్దతో మనం లేహం తయారు చేసుకోబోతున్నాం. అనుకుంటే ఇలా జారిపోతున్నాయండి జిగురు. ఇగోటండి, ఇలాగా ఇలా ఉడికించుకోవాలండి చింతపిక్కలు. అలాగే వాటికి కావాల్సిన పదార్థాలు నువ్వుల నూనె పావు కేజీ తీసుకున్నాను, పాత బెల్లం కిలో తీసుకున్నానండి. పటిక బెల్లం అయినా వేసుకోవచ్చండి, అలాగే ఈ పాత బెల్లాన్ని అయినా వాడుకోవచ్చు. నార్మల్ బెల్లాన్ని మాత్రం వాడొద్దండి. నెయ్యితోటైనా చేసుకోవచ్చు మనం, కానీ నేను నెయ్యి వాడట్లేదు. ముడుకులకి ఇది బాగా ఈ నువ్వుల నూనె అయితేనే బలం. వీటిని మెత్తగా మనం మిక్సీ పట్టుకుందామండి. చింతపిక్కల్ని మిక్సీ పట్టుకున్నానండి. చాలా జిగురుగా ఉందండి. ఇదంతా మన ముడుకుల్లోకి వెళ్తుందండి జిగురంతా మనం తింటే. కానీ రుబ్బేటప్పుడు మాత్రం చల్లనీళ్ళు వేయొద్దు. వాటిలో ఉడికించిన నీళ్ళతోటి వేడి నీళ్ళతోటి వేసుకోవాలండి. మనం బెల్లాన్ని చెదగొట్టుకుందామండి. బెల్లాన్ని ఈ విధంగా దంచి పెట్టుకున్నానండి, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద కళాయి వేసుకుందామండి. కళాయి పెట్టుకున్న తర్వాత బాగా కళాయి కాలిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి కళాయిలోన. ఈ ఆయిల్లోనే ముద్ద అంతా వేగాలండి. చింతపిక్కల ముద్ద ఆయిల్లో వేసుకొని బాగా వేయించుకోవాలండి. అర కేజీ చింతపిక్కలకి కేజీ బెల్లం, పావు కేజీ నువ్వుల నూనె ఉండాలండి తయారు చేసే విధానం.
మనం ఇలాగా తయారు చేసుకోవాలండి. బాగా ఈ ముద్దంతా ఆయిల్లో ఉడకాలండి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలాగైతే మనకి 3 నెలల వరకు మనకి ముద్ద నిలవ ఉంటుందండి. ఒక గాజు జార్లో వేసుకుంటే 3 నెలల వరకు కూడా మనకు ముద్ద నిలవ ఉంటుంది, పాడవదు. గాజు సీసాలోనే వేసుకోవాలి, ప్లాస్టిక్ సీసాలో వేసుకోకూడదండి ముద్దని. ఇలా మనం దీన్ని పైకి కిందకి ఇలా కలుపుతూ ఉండాలండి. ఈ జిగురుకి అడుగు పట్టేస్తుంది. మనం అస్సలు ఆపకూడదు. పొయ్యి మీద ముద్ద పెట్టిన దగ్గర నుంచి దించేంత వరకు కూడా దీన్ని అలాగా కలుపుకొని ఉండాలి. ఏమాత్రం మనం ఆపేసినా ఈ జిగురుకి అడుగు పట్టేస్తుందండి. అందుకే దలసరివే పెట్టుకోవాలండి తయారు చేసుకోవడానికి. సిల్వర్ కళాయిలు, సిల్వర్ తపాలాలు కూడా పెట్టొద్దు. అయితే కుండ, లేదంటే ఇలాగ బీడి కళాయిలు వాడుకోవాలండి మనం. చూసారా, నూనెలో బాగా ఉడికింది ముద్ద. ఎలా పడుతుందో చూడండి ముద్ద. అంత జిగురు మన ముడుకుల్లోకి వస్తుందండి. దీని ప్రభావం 2-3 రోజుల్లోనే తెలిసిపోద్ది. ఈ ముద్ద తిని 2-3 రోజుల్లోనే మనకు రిజల్ట్ వచ్చేస్తుందండి. ఎక్కువ రోజులు అక్కర్లేదు. నానమ్మ దగ్గర పెద్దమ్మగారు నేర్చుకున్నారు, పెద్దమ్మగారి దగ్గర నేను చూసి నేర్చుకున్నాను ఇవి ఇలా చెయ్యాలని. ఇప్పుడు మనం ఇందులో బెల్లం దించుకుందామండి. వేగిపోయింది ముద్ద. చూసారా, బెల్లం, పాత బెల్లం ఇది. ఈ పాత బెల్లాన్ని వాడుకోవాలి, మామూలు బెల్లం వేయకూడదండి. బెల్లం వేసుకున్న తర్వాత మొత్తం ఇదంతా కలాలండి. బెల్లం అంతా పాకం రావాలండి. ఇప్పుడు మనకి లేహం నిలవ ఉండాలంటే బెల్లం పాకం రావాలి, అప్పుడు మన కుండలా తయారవ్వాలి. ఇది ఉడికేటప్పుడు చిన్న మంట పెట్టుకుని ఉడికించుకోండి, ఎందుకంటే పైకి తుల్లిపోతుంది. చిన్న మంట మీద ఉడికించుకోవాలండి దీన్ని. కానీ ఓపిక మీద చేసుకోవాలి, కానీ వీటి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. చూసారా, బెల్లం వేసాం కదా, నీళ్ళగా అయిపోయింది. చూసారా, ఇదంతా ఇలాగ అయిపోతుంది అనమాట. ఈ వాటర్ అంటే వేయలేదు, చూసారు కదా మీరు. వాటర్ వేయకపోయినా ఈ బెల్లం నీరు అయిపోతుందండి. ముద్దలాగా ఉడకాలండి. ఇది దగ్గరికి రావాలి ఇంకా ఈ ముద్దంతా. ఇగో ఈ ఉండలాటవన్నీ కూడా ఇందులో కలిసిపోవాలి. మనకి లేహం తయారైపోయింది. చూసారా, ఈ విధంగా ఉడకాలండి. గంట వరకు దీన్ని పొయ్యి మీద ఉడికించానండి. చూసారా, మనకి ఈ విధంగా లేహం ముద్ద తయారవ్వాలండి. చూసారండి, బాగా ఏపి ఇసిరానండి. ఇవి ఇసిరిన తర్వాత ఇలాగ అవుతుందండి పప్పు. ఈ పప్పుతో మాత్రం మనం ఈ పై పొట్టు మాత్రం తీసి పడేసుకోవాలి. ఆ పొట్టుతో కానీ చేసుకున్నామంటే మనకి కడుపులో నొప్పి కంపల్సరీ వచ్చేస్తుందండి. అలాగే ఇలాగ క్లీన్ చేసుకొని వీటిని నానబెట్టుకొని ఇగో ఇలాగా ఉడికించుకోవాలండి. నాకు లేహం ఈ విధంగా రెడీ అయిందండి.
3 నెలల వరకు కూడా గాజు జార్లో వేసుకొని రోజుకి ఉదయం సాయంకాలం 2 పూట్ల దీన్ని వేడి నీళ్ళతో సేవిస్తే మనకి ముడుకుల్లో జిగురు తొందరగా వచ్చేస్తుందండి. దానివల్ల మనకి ముడుకుల నొప్పులు ఉండవండి. ఇది వాడిన 4-5 రోజులకే మనకి దీని రిజల్ట్ తెలిసిపోద్దండి. అంత మంచి లేహం అండి ఇది. ఇప్పుడు వచ్చి మన యూట్యూబ్లో కానీ ఎక్కడ కానీ ఎవరూ చేయలేదండి ఈ లేహాన్ని. నేనే ఫస్ట్ చేశాను. దీన్ని మాత్రం తెలిసినంత మట్టుకు ఈ పిక్కలన్నీ మీరు సేకరించుకొని చేసుకొని దీన్ని మాత్రం మీరు విడిచిపెట్టకండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ రోజుల్లో నా కాలు నొప్పులే అంటున్నారు. చిన్నపిల్లలకి కాలు నొప్పులే, పెద్దవాళ్ళకి కూడా ముడుకుల నొప్పులే అంటున్నారు. కాబట్టి చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు దీన్ని తినొచ్చండి. ఏమి హానికరం ఉండదు ఆరోగ్యానికి. దీంట్లో ఉన్నవన్నీ కూడా మంచి ఔషధాలేనండి ఇది. అందుకే ఇలాగ మీరు కూడా చేసుకొని సేవిస్తారని నేను మీకు ఇది చేసి ఈ రెసిపీ చేసి చూపెడుతున్నానండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మా నోటిఫికేషన్లన్నీ మీకు వస్తాయండి. ప్లీజ్ లైకులు మాత్రం కొట్టండి. మా ఛానల్ మీరు లైక్ కొడితే చాలా మందికి ఇది రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్లు మాత్రం మర్చిపోవద్దండి. మా కష్టానికి ఫలితం మీరు లైక్లు ఇస్తే చాలండి మాకు. Thank you for watching Chinnama Vantillu.